Ramarajyam ఛానల్కి స్వాగతం. నగరం నడిబొడ్డున రణగోణధ్వనులకు దగ్గరగా ఉన్నప్పటికీ ఆ ఆలయంలోకి వెళ్ళగానే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఒకవైపు సన్నగా పారే మూసీ నది, సన్నాయిలాంటి జలజల రాగం, మరోవైపు ఆకాశాన్ని అంటేలా పెరిగిన 100 ఏళ్ల మహావృక్షాల చల్లటి నీడ, మరోవైపు నిత్యం శివుణ్ణి తాకే గంగమ్మ తల్లి. ఇలా సైన్స్కి అందని ఎన్నో రహస్యాల్ని తన భూగర్భంలో దాచుకున్న ఆలయమే కాశీబుగ్గ దేవాలయం. వందల ఏళ్ల చరిత్ర ఉన్నప్పటికీ ఎంతో కొంత ఆదరణకు కరువై తన గొప్పతనాన్ని మాత్రం ఎప్పటికప్పుడు చాటుకుంటున్న కాశీబుగ్గ ఆలయ విశేషాలు మన ramarajyam ఛానల్లో ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. ఈరోజు మనము కాశీబుగ్గ టెంపుల్లో ఉన్నాము. ఓం నమః శివాయ. లంబోదరుడు, ముక్కంటే, బోలాశంకరుడు, ఏ పేరుతో పిలిచినా పర్వాలేదు, కానీ ఆయన మాత్రం మనకు వరాలు కురిపిస్తూనే ఉంటాడు. అలాంటిది మనకు మూసీ నది పక్కన ఈ kasibugga temple ఉంది. మూసీ నదిని మనం అంతకుముందు ముచుకుందా నది అనేవాళ్ళము. యాక్చువల్లీ ఎక్కడ చూసినా కూడా మనకు గంగా నది, గోదావరి నది ఈ ఒడ్డున మాత్రమే మనకు టెంపుల్స్ ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు మనకు మూసీ నది పక్కన హైదరాబాద్లో kasibugga temple ఉంది. ఈ kasibugga temple ఏంటి అంటే స్పెషల్గా ఒక మిస్టరీ, అంటే సైన్స్ కూడా అందని తన రహస్యాలను ఈ గుడిలో దాచుకుంది. అదేవిధంగా ఇది స్పిరిచువాలిటీ అని చెప్పాలా లేకపోతే ఒక సైన్స్ అని చెప్పాలా తెలియదు, కానీ మహేశ్వరుడు మాత్రము ఎప్పుడు నీటిని అభిషేకం చేపించుకుంటూనే ఉన్నాడు. ఆయన అభిషేక ప్రియుడు అని అందరికీ తెలుసు. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎక్కడికి వెళ్తుంది అనే విషయం ఎవ్వరికీ తెలియదు. నిజంగా ఇది చాలా అద్భుతమైన విషయము. ఆ టెంపుల్లోకి మనం వచ్చాము, నాతో పాటు మీరు కూడా రండి.
కొన్ని వందల ఏళ్ల చరిత్రను తనలో దాచుకున్న మన కాశీబుగ్గ టెంపుల్లోకి అడుగు పెట్టగానే ఫస్ట్గా మనకి ఇక్కడ రావి చెట్టు, అశోక చెట్టు, అదేవిధంగా వేప చెట్టు, ఇలా అన్ని రకాల చెట్లు కలిసి ఇక్కడ ఉన్నాయి. మనం చూస్తున్నాం కదా ఆంజనేయ స్వామి, అదేవిధంగా గంగామాత, అదేవిధంగా ఇక్కడ ముడుపులు కూడా కనిపిస్తున్నాయి కదా. ఈ ముడుపులు వచ్చేసరికి ఏంటి అంటే స్పెషల్గా మన ఏ కోరిక అయితే కోరుకుంటున్నామో ఆ కోరిక నెరవేరడానికి ముందుగా కట్టేసి, నెరవేరిన తర్వాత వచ్చి వాళ్ళ కోరికలు తీరిన తర్వాత ఈ మొక్కును తీర్చుకొని వెళ్ళిపోతారు అన్నట్టు. శివాలయంలో చాలా తక్కువ చూస్తూ ఉంటాము ఈ ముడుపులను కట్టడం అనేది, అమ్మవారి టెంపుల్లో ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇక్కడ శివాలయంలో కూడా అదే విధంగా ఎవరైనా మొక్కు ఉంటే ఇక్కడ కట్టుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టు. హైదరాబాద్లోని కిషన్ బాగ్లో మూసీ నది తీరాన ఉన్న కాశీబుగ్గ ఆలయాన్ని 1822లో రాజా రాఘవ్ రామ్జీ నిర్మించారు. ఆలయానికి రాజ్ కుమార్ భరత్ లాల్జీ ట్రస్టీగా ఉండగా 1965లో ఎండోమెంట్ ఆధీనంలోకి వెళ్ళింది. శైవం, వైష్ణవం విరాజిల్లే క్షేత్ర నిర్మాణంలో అప్పటి ఇంజనీరింగ్ చాతుర్యాన్ని చాటేలా ఉంటుంది. మానవ ప్రమేయం లేకుండా 365 రోజులు 24 గంటలు శివుడికి అభిషేకం జరిగేలా ఎంతో టెక్నాలజీతో నిర్మించారు. అంతు చిక్కని రహస్యంగా శివలింగానికి దగ్గరగా ఉన్న చిన్న రంధ్రం నుంచి నిరంతరం గంగమ్మ ప్రవహిస్తూనే ఉంటుంది. ఎన్నో ఔషధ గుణాలు గల ఈ నీటిని రోజు సేవిస్తే రోగాలు నయమవుతాయనేసి ఇక భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే ఇక్కడకు వచ్చిన వారు బాటిల్స్లో ఇక కాశీ జలాన్ని తీసుకొని వెళ్తారు. చూస్తున్నాం కదా టెంపుల్ మనకు అసలు ఇది ఏంటంటే శైవము అదేవిధంగా వైష్ణవం ఈ రెండింటిని మిక్స్ చేసిన విధంగా మనకి ఈ కట్టడం అనేది ఉంది. కానీ చూడ్డానికి మాత్రం ఇది టెంపుల్లా లేదు. ఎందుకు అంటే మొఘల్ చక్రవర్తులు ఆ సమయంలో మన హిందూ ధర్మాన్ని మొత్తం టోటల్గా హిందూ దేవాలయాలన్నింటి కూల్చివేస్తున్న ఆ సమయంలో ఇక్కడ ఇది ఇల్లులా కనిపించడం కోసము, అంటే ఇక్కడ ఒక టెంపుల్ లేదు, కేవలం ఒక ఇల్లు ఉంది లేదా ఒక చిన్న మఠం ఉంది అని కనిపించడం కోసము మన హిందూ ధర్మాన్ని, మన హిందుత్వాన్ని కాపాడుకోవడం కోసము ఇక్కడ ఈ టెంపుల్ని కట్టారన్నట్టు. సో ఇక్కడ కూడా ఏంటి అంటే మనకు భూగర్భంలో మనకు శివుడు కనిపిస్తూ ఉంటాడు. శివుడు భక్తులకు భూగర్భం లోపల దర్శనమిస్తూ ఉంటాడు. భూగర్భంలో శివుడు ఉన్నాడని చెప్పాం కదా. సో మనం మెల్లిగా అడుగులు వేద్దాము.
ఇలా వెళ్తుంటే మనకు చాలా అసలు చాలా డౌన్లోకి, చాలా అంటే చాలా లోపల క్రిందికి ఉంది. ఇక్కడికి రాగానే కొంచెం ఇక్కడ స్టెప్స్ అన్నీ దిగిపోయిన తర్వాత ఇక్కడ ఫ్లోటింగ్ ఉంది. ఇక్కడ ఏంటి అంటే water, మనం అంటే ఖచ్చితంగా గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కోవాలనేది మనకు తెలిసిందే కదా. ఆ విధంగా ఇక్కడ మనము ఈ వాటర్లో మనము అంటే ఎట్లా అంటే కనీసం మన కాళ్ళు మునిగే వరకు అయితే ఉంది. ఇది ఎప్పుడు నిరంతరం పారుతూనే ఉంటుంది. అదేవిధంగా సో మనము లోపలికి వెళ్దాము. చూస్తున్నారు కదా నందయ్య, ఇక్కడికి నిరంతరము water పారుతూనే ఉంటుంది. అభిషేక ప్రియుడు ఎప్పుడు అభిషేకం చేయించుకుంటూనే ఉంటాడు. ఆయనకి ఏంటి అంటే ఏ పంచామృతాలతో అభిషేకం చేయకపోయినా పర్లేదు, ఒక నీటితో అభిషేకం చేసినా ఆయన వరాలు కురిపిస్తూనే ఉంటాడు. అలా ఈ విధంగా నిరంతరం 365 రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఈ వాటర్కు ఉన్న ఒక స్పెషాలిటీ ఏంటి అంటే స్పెషల్గా ఇక్కడి వాటర్ని చాలామంది తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ వాటర్ని ఎక్కువగా కంటిన్యూషన్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ లాంటి ఆ జబ్బు కూడా నయమైపోతుంది. అంటే ఈ రోజుల్లో అసలు క్యాన్సర్ అనగానే అసలు ఇంత పెద్ద జబ్బా, దీనికి ఎలా అని ఆలోచించుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే ఈ water కంటిన్యూ తాగడం వల్ల, అంటే సైన్స్కి అందని ఒక పెద్ద రహస్యం ఇది. అదేవిధంగా మనము వినాయకుని కూడా దర్శనం చేసుకోవచ్చు. పార్వతీదేవి కూడా మనకు పక్కనే ఉంది. అండ్ ఇక్కడ లోపల వచ్చేసరికి మనకి ఇక్కడ ఈ అఖండ దీపము ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. శివపార్వతులు ఉన్నారు. kashibugga temple యొక్క విశిష్టత ఏంటి, విశేషాలేంటి, అసలు ఇక్కడ ఎలా పూజలు జరుగుతాయి, ఏ విధంగా ఈ water అనేది ఫ్లో అవుతుంది, అసలు నిరంతరము ఈ విధంగా సాగడానికి అసలు ఎక్కడి నుంచి water వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనే ఆ పూర్తి వివరాలను మనం ఇక్కడున్న పూజారి గారితో అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. మామిడిపల్లి గణపతి శర్మ.
టెంపుల్ యొక్క అసలు 365 రోజులు అభిషేకం జరగడం అనేది అసలు
ఇది ఈ దేవాలయం 1822వ సంవత్సరంలో రాజా రఘురామ్జీ అని ఒక స్వామీజీ ఉండేవారు. ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు ఆయన కలలో కనిపించి కృష్ణుడు శివుడు కలలో కనిపించి ఫలాని స్థలంలో నేను ఉన్నాను, నన్ను వెలికి తీసి నన్ను ప్రతిష్ఠించాలి అనగా అప్పుడు ఇక్కడ కాశీబుగ్గ దేవాలయం కనుక్కోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ కాశీబుగ్గ అంటే ఏమిటంటే, కాశీ అంటే వారణాసి, బుగ్గ అంటే బావి. ఆ యొక్క బావిలోకి కాశీ నుంచి నీళ్లు వస్తాయని ప్రతీతి. అట్లానే ఇక్కడ 822 సంవత్సరం నుంచి నిరంతరముగా నీళ్లు రావడం జరుగుతుంది. 365 రోజులు కూడా స్వామివారికి ఇలా జలంతో అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 6 దగ్గర నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలానే సాయంత్రం 5 దగ్గర నుంచి రాత్రి 8 గంటల వరకు. ఇక్కడ సోమవారం విశిష్టత ఏమిటంటే 4 హారతులు, 4 అభిషేకాలు ఉంటాయి. అంటే ఉదయం పూట 5:22 దగ్గర నుంచి 6 గంటల వరకు అభిషేకము, ఒక హారతి ఉంటుంది. అలానే మధ్యాహ్నం 12 గంటలకి మహానైవేద్యము, సోమవారం పూట అన్నదానము, మహాహారతి ఉంటుంది. అలానే ప్రదోష కాలంలో సాయంత్రం 6:15 వరకు అభిషేకము, అలంకారము, హారతి ఉంటుంది. అలానే రాత్రి 11 గంటలకు మళ్ళా విశేషంగా అంటే సోమవారం ఉన్న పబ్లిక్ను బట్టి టైమింగ్స్ మారుతూ ఉంటాయి. 9ంటికి కానీ 10ంటికి కానీ మహా అభిషేకము, మహాహారతి ఉంటుంది. ఇది ఇక్కడ విశిష్టత. అలానే ప్రతి సోమవారము కూడా ఇక్కడ మహాన్యాసపూర్వకంగా ఏకాదశ ఏకరుద్రవారాభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. అలానే ప్రతి ఆరుద్ర నక్షత్రానికి ఇక్కడ శివ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అలానే తదుపరి ప్రతి మాస శివరాత్రికి కూడా ఇక్కడ రుద్రహోమ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. అలానే ఇప్పుడు రేపు వచ్చే మహాశివరాత్రికి 6వ తారీఖు స్వామివారికి లీలా వినోద కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం 7వ తారీఖు అలానే ఈ యొక్క టెంపుల్ చుట్టుపక్కల ఉన్నటువంటి పబ్లిక్ను బట్టి వారికి భారీ గేట్లు ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. 8వ తారీఖు తెల్లవారుజామున 3 గంటల దగ్గర నుంచి కంటిన్యూగా రాత్రి 1 గంట 2 గంటల వరకు అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలానే తెల్లారి శనివారం రోజు ఉదయం 8 గంటల దగ్గర నుంచి సాయంత్రం అంటే వచ్చిన పబ్లిక్ సాయంత్రం ఎన్ని గంటల వరకు అయితే టెంపుల్ తీసి ఉంటుందో అంతవరకు నిరంతరముగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి మరునాడు ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమము, మళ్ళీ తదుపరి సోమవారం కూడా కాబట్టి ఆ రోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇక్కడ టెంపుల్ విశిష్టత. ఇక్కడ ఈ నీళ్లు చాలా మూలికలతో సంబంధించిన water కాబట్టి మనకి పక్కన చూస్తూనే ఉన్నాం, పక్కన మూసీ నది పారుతూ ఉంటుంది. కానీ మూసీ నది ఉన్నా కూడా నీళ్లు ఇంత స్వచ్ఛందంగా బిస్లరీ water కన్నా కూడా చాలా ప్యూర్గా కనపడతాయి మనకి బాటిల్లో నీళ్లు పట్టుకుంటే. ఈ నీళ్లు మనకి తాగితే మనం కొబ్బరి నీళ్ళు అయితే ఎలా ఉంటాయో అంత టేస్టీగా ఉంటాయి నీళ్లు కూడా. ఇది క్యాన్సర్ నివారణకి ఒక 50% వరకు పనిచేస్తుంది అని ఇక్కడ మనం నమ్మకం భక్తులకి. అట్లానే అందరూ కూడా చక్కగా ఈ యొక్క ఆలయాన్ని ఎవరైనా గుడికి రావాలంటే మీ యొక్క గూగుల్ మ్యాప్స్లో కాశీబుగ్గ అని కాకుండా కిషన్బాగ్ కాశీబుగ్గ దేవస్థానం అని మీరు టైప్ చేసుకుంటే మీకు ఈ యొక్క లొకేషన్ మీకు కరెక్ట్గా అర్థమవుతుంది.
పూజారి గారు, మేము విన్న ప్రకారం ఏంటి అంటే తెల్లవారుజామున 3 గంటలకి పాములు వచ్చి కూడా ఇక్కడ పూజ చేస్తూ ఉంటాయి అనేది ఒకటి భక్తులు అనేది నమ్ముతున్నారు.
ఉంటాయి.
అలాంటిది ఏమన్నా జరిగిందంటారా ఇక్కడ?
జరిగిందమ్మా, చాలా చాలాసార్లు జరిగింది. కాంటే ఏమిటయ్యా అంటే అవి దేవతా సర్పాలు కాబట్టి మనుషులకి ఎవరికి కూడా మనకి కనపడవు. కానీ అవి వచ్చిపోయినట్టు ఆనవాళ్ళు మనకి పూలు అలంకారం, మనకి ఉజ్జయినిలో అయితే ఎలా అయితే అలంకారం చేస్తామో అలా అలంకారం చేయడం జరుగుతుంది. ఆ యొక్క అలంకారం చేసినప్పుడు పూలలో నుంచి ఆ యొక్క ముద్రలు మనకి చాలాసార్లు కనుక్కోవడం జరిగింది. కాబట్టి అది ఎవరికి కనపడవు. మేము ఆలయంలోకి వచ్చేటప్పుడు కూడా బయట పెద్ద గంట ఉంటుంది కదా, ఆ గంట శబ్దం చేసేసరికి అవి వెళ్ళిపోతాయని మా యొక్క పూర్వం నుంచి ఇక్కడ ఉన్నవాళ్ళు, అంటే ఇది మేము వచ్చి ఇప్పుడు కొత్తగా ఒక సంవత్సరం అవుతుంది ఇక్కడ గుళ్ళో జాయిన్ అయ్యి, అప్పటి నుంచి కూడా మాకు చాలా విశేషంగా ఇక్కడ చక్కగా జనం అందరూ కూడా రావడం జరుగుతుంది.
పూర్వీకులు.
చక్కగా స్వామివారిని దర్శించుకొని ఈ యొక్క ఉన్న కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఏమిటంటే మన హిందూ దేవాలయాన్ని కాపాడడానికి ఇది చాలా మందికి తెలియదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీ అందరికీ కూడా మీరు చూసి మీ యొక్క తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పి ఈ యొక్క టెంపుల్ని డెవలప్ చేయవలసిందిగా మనవి.
అదేవిధంగా ఇక్కడ మనకు నారదమునికి, అంటే నారదమునికి ఎక్కడ కూడా గుళ్ళు అలాంటివి ఉండవు కదా, సో ఇక్కడ నారదముని అనేది కూడా ఉంది అనేసి విన్నాము. మరి దాని గురించి ఒకసారి.
నారదుడు సకలలోకాచారి, అంటే ఆయన ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు. ఆయన పూర్వంలో మీరు చెప్పినట్టుగా ప్రాచీన కాలంలో ఇక్కడ 1822వ సంవత్సరంలో ఆయన ఇక్కడికి వచ్చి ఆయన ఇక్కడ తపస్సు చేసినట్టుగా ప్రసిద్ధి. అందుకని ఆయన విగ్రహం పెట్టడం కూడా జరిగింది. అలానే దత్తాత్రేయ స్వామివారు కూడా లోపల మనకు ఉంటారు. ఈ యొక్క ఆలయానికి రక్షణగా పైన నాగబంధం కూడా ఉంది. అలానే క్షేత్రపాలకుడు కాబట్టి ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా లోపల ఉండడం జరుగుతుంది. పైన అట్లానే గంగమ్మ తల్లి వారు కూడా ఉంటుంది. గంగమ్మ అంటే మనకి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి గంగాదేవి, అదే మనం చెప్తాం కదా కాశీలో మన గంగ ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుందో ఇక్కడ కూడా అలానే ప్రవహిస్తుంది కాబట్టి అట్లానే పైన గంగమ్మ తల్లి అమ్మవారిని పెట్టడం కూడా జరిగింది.
చూశారు కదా, 1822 నుంచి కొన్ని వందల ఏళ్ళ నుంచి ఈ టెంపుల్ అనేది ఉంది. అంటే అప్పుడు మొఘల్ కాలం నుంచి దాన్ని కాపాడుకోవడానికి ఈ విధంగా గుడి కట్టిన, నిజం చెప్పాలి అంటే మనుషులు కాదు కాపాడుకునేది, ఆ దేవత సర్పాలే ఈ గుడిని కాపాడుకుంటున్నాయి అన్నట్టుగా మనకు పూజారి చెప్పారు. ఇక్కడ మనకు వచ్చేసరికి నారదుడు, దత్తాత్రేయ స్వామి, అదే గంగ ఎప్పుడు కంటిన్యూ ప్రవహిస్తూనే ఉంటుంది. సో నారదమునికి ఎక్కడ కూడా గుడి లేదు, ఇక్కడ మాత్రము తనే స్వయంగా వచ్చి తపస్సు చేసుకొని, అంటే ఆ శివుని కోరిక మేరకు ఇక్కడ అంటే కోరుకొని మరి ఇక్కడ ఉన్నాడు. సో దానికి సంబంధించి కూడా మనం పూర్తిగా చూసుకుందాము.
మనము శివుడికి అభిషేకం జరుగుతుంది, నిత్యము గంగమ్మ తల్లి ఉంటుందని చెప్పాం, పారుతూనే ఉంటుంది అని చెప్పాం కదా. అదేవిధంగా మనకు పక్కన కొలను బావి అని చెప్పాము. అందులో నుంచి ఎప్పుడైనా ఫుల్గా నిండిపోయినప్పుడు ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో నంది నోట్లో నుంచి water అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఎలా అంటే ఈ నంది నోట్లో నుంచి water వచ్చి డైరెక్ట్గా మనకు శివుడికి అభిషేకం జరిగిపోతుంది అన్నట్టు. ఇక్కడ నుంచి కింద పడేయడం కాదు, ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనకు శివాభిషేకం జరిగిపోతుంది అనేసి ఇక్కడ పూజారి మాత్రం మనకు స్పష్టం చేశారు. సో ఇది ఒక సైన్స్కి అంటే యాజ్ అప్పటి టెక్నాలజీ ఎలా ఉందనేది మీరే ఆలోచించండి. ఇంత చూడ్డానికి ఇంత చిన్న టెంపుల్ ఈ విధంగా ఉంది, కానీ అప్పుడు టెక్నాలజీతో కట్టింది. అక్కడ బావి, ఆ బావిలో నుంచి నిండిపోగానే ఇక్కడ నంది నోట్లో నుంచి డైరెక్ట్గా మనకు శివాభిషేకం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మనం ఇక్కడ చూస్తున్నాము అంటే శివాభిషేకము, శివగుడి ఉంది కదా. సో ఆ భూగర్భ గుడి లోపల నుంచి ఆ పక్క రూమ్లోకి మనం వస్తే ఇక్కడే మనకు దత్తాత్రేయ స్వామి దర్శనమిస్తాడు. అదేవిధంగా మనకు నారదముని కూడా దర్శనమిస్తాడు. నారదమునికి ఎక్కడ కూడా లేవు, ఇక్కడ తపస్సు చేసుకొని మరి శివుణ్ణి ప్రసన్నం చేసుకొని మొత్తానికైతే ఇక్కడే శివుని పక్కనే ఉంటున్నాడు. మనకి ఇటు వచ్చేసరికి ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు. ఆంజనేయ స్వామి, నారదముని, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి ముగ్గురు కొలువైన గుడి అనేది ఇక్కడ చాలా అరుదైన గుడి అన్నట్టు, చాలా తక్కువ చోట ఇలాంటివి ఉంటాయి. సో ఇక్కడ మనం కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కింది కొంచెం మనం చూస్తే కొలను, అంటే ఇక్కడ మనకు బావి అనేది ఈ ఎప్పుడు నిరంతరం ఇక్కడ చూడండి అసలు ఎంత స్పష్టంగా ఉన్నాయంటే water. మనం ఈవెన్ బిస్లరీ water అని చెప్పాడు కదా, ఆ water కన్నా ఎంతో స్పష్టంగా కనిపిస్తున్నాయి. భక్తులు ఇక్కడికి వచ్చేసరికి అందులో మీకు కనిపిస్తుంది కాయిన్స్, రూపాయి కాయిన్స్ అట్లా కనిపిస్తున్నాయి కదా, చాలా క్లారిటీగా. అంటే మీరు ఒక రూపాయి కాయిన్ అనేది కూడా ఎంత క్లారిటీ కనిపిస్తుంది అంటే ఈ water ఎంత స్వచ్ఛంగా ఉన్నాయనేది మీరే అర్థం చేసుకోవచ్చు. అంటే కొన్ని మూలికల అన్నీ కలిపి ఈ విధంగా తయారు చేసినట్టుగా ఇక్కడ ఉంది. ఈ నీళ్ళు అనేది తీసుకున్న వారికి ఖచ్చితంగా ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు అనేసి, అదేవిధంగా మనకు క్యాన్సర్ కూడా నయం అవుతుంది అనేసి ఇక భక్తులు నమ్ముతున్నారు. అలా ఎందరో కూడా వాళ్ళ ఆరోగ్యంగా ఉన్నారు, ఎందరో వాళ్ళ జబ్బును కూడా పోగొట్టుకున్నారంట. సో మహాశివరాత్రి రోజు ఇక్కడ చాలా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. అప్పుడు మాత్రము భక్తులు మొత్తం ఇక్కడ ఎలా అంటే చాలా రద్దీతో ఉంటుందనేసి చెప్పారు.
భూగర్భంలో మనం శివ దర్శనం చేసుకున్నాం కదా. శివ దర్శనం చేసుకున్న తర్వాత మనకంటే మెట్ల కిందికి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత శివుడి దర్శనం అయిన తర్వాత మెట్ల పైన వచ్చేసరికి మనకి ఇక్కడ దుర్గామాత, అదేవిధంగా మనకు గణపతి దేవుడు దర్శనమిస్తాడు. మళ్ళీ పక్కకు వచ్చేసరికి మనకి శివయ్య. సో ఈ విధంగా మనం ఇంకా లోపలికి వెళ్తే ఎంత అసలు ఇక్కడ ఎలాంటి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయంటే చాలా చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ఒకలాంటి టెంపుల్లోకి రాగానే ఎలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళైనా సరే తెలియకుండానే వాళ్ళు ఒక భక్తి అనే దాన్ని ఆ కాన్షియస్లోకి వెళ్ళిపోతామన్నట్టు. మనము అంటే ఎలాంటి పరిస్థితిలో వచ్చినా, ఎలాంటి సమస్యలతో వచ్చినా, ఏ విధంగా వచ్చినా కూడా మనం ఇక్కడికి లోపలికి రాగానే ఆ పాజిటివ్ వైబ్స్తో మైండ్ మొత్తం పీస్ ఆఫ్గా అంటే అంత చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకు రేణుక ఎల్లమ్మ తల్లి దర్శనం ఇస్తుంది. రేణుక ఎల్లమ్మ తల్లికి వచ్చేసరికి ఒకలాంటి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయండి. అంటే దీని పక్కనే అంటే ఆ పక్క రూమ్లోనే మనకు కింద భూగర్భంలో వచ్చేసరికి మనకు శివుడు ఉన్నాడు. సో పైన వచ్చేసరికి రేణుక ఎల్లమ్మ తల్లి ఉంది. ఈ విధంగా మనకు కాశీ విశ్వేశ్వరుడిని దర్శనం చేసుకున్నంత పుణ్యఫలం దక్కుతుందనేసి ఇక్కడ మన పూజారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనకు గుడికి పక్కనే వచ్చేసరికి అంటే ప్రతి మాస sivaratri రోజున హోమం జరిపిస్తూ ఉంటారు. సో ఇది ఖచ్చితంగా ప్రతి నెల అనేది మనకు హోమం అనేది ఇక్కడ జరిపిస్తూ ఉంటారు. చాలా మంది భక్తులు దాన్ని చూడడానికి వస్తారు. అదేవిధంగా హోమం జరిపించుకునే వాళ్ళు జరుపుకుంటూనే ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన కిందికి వచ్చేసరికి కళ్యాణ మండపం కనిపిస్తుంది కదా. సో మనకు శివుడిది వచ్చేసరికి ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఆరుద్ర నక్షత్రం రోజైనా అంటే ప్రతి నెల వచ్చేసరికి ఇక్కడ శివపార్వతుల కళ్యాణం అనేది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రతి సోమవారము మనకు అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అంటే చాలా మంది భక్తులకు వచ్చేసరికి ఇక్కడ ఒక టెంపుల్ ఉంది అని తెలిసినప్పటికీ కూడా రాలేని పరిస్థితి మాత్రం ఇక్కడ ఉందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చును. ఎందుకంటే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది, ఎన్విరాన్మెంట్ చేతిలోకి వెళ్ళినప్పటికీ కూడా కొంత డెవలప్మెంట్ మాత్రమే జరిగిందనేసి ఇక్కడ భక్తులు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అంటూ ఉన్నారు. సో ఇంకా మన హిందూ ధర్మాన్ని, మన హిందూ దేవాలయాల్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. ఈ గుడికి రాకడానికి అంటే రావడానికి పోవడానికి సరైన మార్గం అనేది కావాలనేసి ఇక్కడ వారంతా స్థానికులు కోరుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి అంటే మనకు ఆ జియాగూడ నుంచి కావచ్చు, ఇంకా ఈ ఇక్కడికి అఫ్జల్గంజ్ నుంచి ఇటు నుంచి వచ్చే వాళ్ళకి కావచ్చు, అంటే చుట్టూ తిరిగి ఇందులోకి నడుచుకుంటూ రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అంటే ఒక చిన్న వంతెనను ఈ మూసీ నది మీదకి వెళ్ళి మనకు ఒక చిన్న వంతెనను వేయడం వల్ల మార్గం అనేది సుగమనం అవుతుంది. భక్తుల రాకపోకలు అనేది అంటే ఇప్పటికి ఇక్కడ రావడానికి ఎంతో ఇష్టపడ్డా కూడా కొంతమంది రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుగా ఉంది. సో అది రావాలి అంటే వాళ్ళు ఇంకా ఇంకా మన హిందూ దేవాలయాలు ఇంకా అభివృద్ధి చెందాలి అంటే ఈ విధంగా దారి అనేది ఉండడం వల్ల భక్తులు రావడానికి ఈజీగా ఉంటుందనేసి చాలామంది కోరుకుంటున్నారు. ఇంత విశిష్టతను దాచుకున్న ఈ టెంపుల్కి మాత్రము ఎలాంటి అంటే డెవలప్మెంట్ లేకపోవడం అనేది మాత్రం బాధాకరమైన విషయం అనే చెప్పాలి. సరైన రావడానికి కూడా సరైన దారి కూడా లేదు. అసలు మేము వచ్చిన దారి ఒకసారి చూస్తే ఆ రోడ్డు ఉంది కదా, అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తే అంటే ఈ మన మూసీ నది మీదకి వెళ్ళి నడుచుకుంటూ రావడానికి కేవలము నడకదారిన రావడానికి మాత్రమే ఒక్క వ్యక్తి మాత్రమే రావడానికి వీలుగా ఉంది. కనీసం ఒక బైక్ కూడా వచ్చేలాగా మాత్రం లేదు. ఇంత 200 ఏళ్ల చరిత్ర దాదాపుగా ఉన్న ఈ టెంపుల్కి రావడానికి అసలు దారి లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇక్కడ నుంచి ఎలాంటి వంతెనైనా లేదా కనీసము ఎలాంటి దారినైనా స్పష్టంగా వేస్తే ఇది ఇంకా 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 డెవలప్ చేయాలనేసి మనం కోరుకుందాము. కాశీబుగ్గ దేవాలయము అంటే మన శివుని దర్శనం చేసుకోవాలంటే సరైన మార్గం లేదని మాత్రం ఈ విషయాన్ని మనం బాధాకరంగా చెప్పుకోవచ్చు. ఎండోన్మెంట్ చేతిలోకి వెళ్ళిన తర్వాత ఎంతో కొంత డెవలప్మెంట్ జరిగింది, అయినా కూడా దారి అనేది లేదు. దాని మీద కూడా కొంచెం అధికారులు దృష్టి పెట్టి సో ఒక చిన్న వంతెన లాంటిది లేదా ఇది ఇక్కడికి రావడానికి సరైన మార్గాన్ని ఏర్పాటు చేసే విధంగా అధికారులు ఒకసారి ఆలోచిస్తే బాగుంటుందనేసి మా ramarajyam తరపున మేము కోరుకుంటున్నాము. ఇక ఇక్కడికి మనం వచ్చేసరికి మనం ఎలా రావాలి, ఏ విధంగా అంటే మనకు జియాగూడ నుంచి, అఫ్జల్గంజ్ నుంచి, మనకు లంగర్ హౌస్ నుంచి మాత్రము రావడానికి దారులు అనేటివి ఉన్నాయి. సో అది కూడా కేవలము ఎలా అంటే కొంతవరకు మాత్రమే మనము వెహికల్స్ అనేది రావడానికి వీలుంది. అక్కడ నుంచి మళ్ళీ మెల్లగా నడుచుకుంటూనే రావాలి. ఎన్నో విషయాలను, విశిష్టతలను తనలో దాచుకున్న ఆ మహాశివుని దర్శనం నాకు ఈరోజు జరిగింది. అలాగే మీరు కూడా వచ్చి శివ దర్శనాన్ని చేసుకొని మీ కోరికలు నెరవేరేలా కోరుకోండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. కాశీబుగ్గ శివాలయానికి మనం ఎలా చేరుకోవాలి అంటే PV express highway నుంచి అత్తాపూర్లోని పిల్లర్ నెంబర్ 143 నుంచి 2.4 కిలోమీటర్ల దూరంలోని కిషన్ బాగ్కి వెళ్ళాక అక్కడి నుంచి మూసీ నది పక్కనే ఆలయం ఉంటుంది. అలాగే పురానాపూల్ బ్రిడ్జి నుంచి బహదూర్పురా పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత వచ్చి ఆ జంక్షన్లోని కుడివైపు రోడ్లో 1.5 కిలోమీటర్లు వెళ్తే మనకు ఈ ఆలయం కనిపిస్తుంది. అఫ్జల్గంజ్ బస్ స్టాప్ నుంచి 4.5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది.